హాయ్ ఫ్రెండ్స్, 100 సమస్యలకైనా మనకు ఒకే ఒక స్విచ్ వర్డ్ పనిచేస్తుందండి, అది లోటస్. మనము లోటస్ అది కమలం పువ్వు తీసుకుంటే అది బురదలో నుండి మనకు విచ్చుకొని ఒక చాలా అద్భుతమైన పువ్వుగా మనకు కనిపిస్తుంది. అంటే ఎలాంటి కల్మషం లేకుండా, నీరు మట్టి లేకుండా ఉంటుంది. అలాగే మనము లోటస్ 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 అని చాంటింగ్ చేస్తూ ఉంటే మనలో ఉన్న ఆ యొక్క నెగిటివ్ ఎమోషన్స్, నెగిటివ్ భావాలు, నెగిటివ్ ఫీలింగ్స్, భయాలు, టెన్షన్స్ అన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి. మీరు ట్రై చేయండి. రోజు 51 టైమ్స్ లేదా 28 సార్లు లేదా 108 టైమ్స్ లేదా 1008 సార్లు, ఇలా మీరు ఎన్నిసార్లైనా చేసుకోవచ్చు. ఎన్ని రోజులు అంటే ఏదైనా మనకు పని చేయడానికి 3వ రోజు నుండి, 9వ రోజు నుండి, 11వ రోజు నుండి, 16వ రోజు నుండి 21 రోజు లాస్ట్. ఖచ్చితంగా 21 డేస్ తర్వాత మీకు రిజల్ట్స్ అనేది 200% కనిపిస్తాయండి. మీరు ట్రై చేస్తుండండి. ప్రతి పనికి కూడా మీరు లోటస్ అనుకోండి. చిన్న చిన్న పనులకు కూడా మీరు లోటస్ అనుకుంటూ ఉండండి. ఖచ్చితంగా మీ యొక్క కోరికలు, అది ఎలాంటి సమస్యలు ఉన్నా మీకు క్లియర్ అవుతూ ఉంటాయి. Thank you అండి.